Welcome to Mahesh Kasa channel. A P ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్ల జూన్ నెల జీతం తాజా సమాచారం. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్ల మే నెల సారీ జూన్ నెల జీతం తాజా సమాచారం ముప్పై ఆరు రెండు వేల ఇరవై మూడు సాయంత్రం. ఫ్రెండ్స్, శాలరీస్ మరియు పెన్షన్ బిల్లు ఇక్కడ మూడు రకాలుగా ఉన్నాయి. ఒకటి బిల్ not అప్రూవర్గా, రెండోది bill for waiting fund clearance, మూడోది బిల్ ఇన్ గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. వాటిలో ఫస్ట్ బిల్ not approve ఏ ఏ ఉన్నాయో చూపిస్తాను. గుంటూరు డిస్టిక్ పొన్నలూరు, నెల్లూరు డిస్టిక్ బుచ్చిరెడ్డిపాలెం, విశాఖపట్నం, ఈ మూడు బిల్ not అప్రూవర్లో ఉన్నాయి. బిల్ ఇన్ గ్రీన్ ఛానల్లో శ్రీకాకుళం, తిరుపతి, పుంగనూరు, ప్రొద్దుటూరు, టెక్కిలి, ఇవి బిల్స్ ఇన్ గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, బిల్లు కదలిక మొదలైంది. ఎస్టీఓ గారు అప్రూవ్ చేసిన బిల్లన్నీ కూడా గ్రీన్ ఛానల్లోకి వెళ్తున్నాయి. ఈరోజు కొన్ని బిల్స్ ఈక్యూబైర్కి వెళ్ళి రేపు మీకు శాలరీస్ క్రెడిట్ అవ్వచ్చని మనకి సమాచారం అందుతుంది friends. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. Thank you sir.